మోడీ గారు అద్వానీని ప్రధానమంత్రి చేస్తాను ఎప్పుడైనా ఆయన గొప్పతనం చూపించుకున్నాడా? బీజేపీలు నీతులు ఏతులు నరుకుతారే. రాముడు దేవుడు, మీరు శ్రీరామచంద్రుడు వాక్యాలు మాట్లాడతారే. శ్రీరామచంద్రుడు పరిపాలన ఏంది? తండ్రి చెప్పిన పరిపాలన చేసిండు. అద్వానీ గారు భిక్ష పెడితే రాజకీయంగా మీకు ఒక్కరోజు అయోధ్య పిలిచి కూడా ఆయనకు సన్మానం చేయలేని దుస్థితి ఈరోజు బీజేపీ పార్టీలో ఉంది. ఇంతకంటే సిగ్గుమల్ల పని ఇంకోటి ఉందా బీజేపీ నాయకులారా? దీని మీద మాట్లాడతారా ఎవరైనా? కాబట్టి సోనియా గాంధీ గారు నైతికంగా ఆమెను విమర్శించే హక్కు బీజేపీ నాయకులకు లేదు. మీకు ఎథిక్స్ లేవు, విలువలు లేవు, చిల్లర రాజకీయాలు చేస్తారు మీరు. ఇది మీ చరిత్ర. సోనియా గాంధీ గారు ఆ రోజు అత్త పోయింది, అత్త బలిదానమైంది, భర్త బలిదానమైంది. అయినా ఒక కొడుకు రాహుల్ గాంధీని, ఒక కూతురు ప్రియాంక గాంధీ గారిని మళ్ళీ వారు ప్రజలు ఈ దేశం కోసము, ఈ దేశ ప్రజల కోసము మళ్ళీ వాళ్ళిద్దరిని వజ్రాలుగా తయారు చేసింది. మళ్ళా రాజకీయంగా పరిపాలనలో ప్రజల మధ్యలో ఉండేటట్టుగా వాళ్ళిద్దరిని తయారు చేసింది ఆమె. అది సోనియా గాంధీ గారి గొప్పతనం. ఆమె ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీకి 22 సంవత్సరాలు ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నది. 140 సంవత్సరాల ఈ రాజకీయ కాంగ్రెస్ పార్టీ రాజకీయ చరిత్రలో 22 సంవత్సరాలు సోనియా గాంధీ గారు అధ్యక్షురాలుగా ఉన్నది. అది ఆమె చరిత్ర. కాబట్టి సింగిల్ హ్యాండ్లో 2004 2009లో సోనియా గాంధీ గారు సింగిల్ హ్యాండ్లో ఈ దేశ ప్రజలను పూర్తి అవగాహనతో కూడుకున్న రాజకీయ నాయకురాలిగా సింగిల్ హ్యాండ్లో ఈ దేశానికి 10 ఏళ్ళు యూపీఏ చైర్మన్గా మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిని పెట్టి పరిపాలించింది. ఈరోజు మనం రాహుల్ గాంధీ గారిని చూస్తున్నాం, జోడో యాత్ర, న్యాయ యాత్ర, ప్రియాంక గాంధీ గారిని చూస్తున్నాం.
సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ పేద ప్రజల కుటుంబము. కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబము పేద ప్రజల కుటుంబము, దేశ ప్రజల కుటుంబము. పేద ప్రజలు దేశ ప్రజల కుల మతాలకు అతీతంగా ఆ కుటుంబము పనిచేస్తుంది, పనిచేసింది, పనిచేస్తుంది, పని చేయబోతుంది. అందుకే అన్న, ప్రతి మానవుడు, ప్రతి మనిషి, ప్రతి గ్రామంలో తను పని చేసుకుంటూ ఆ గ్రామాన్ని కాపాడుకుంటూ జీవనోపాధి, ఉపాధి హామీ పథకం, అక్షయ పాత్ర లాంటి ఒక పథకాన్ని పేద ప్రజలకు అందించింది. అదొక పెద్ద చరిత్ర. అందుకే ఈ ఎన్నికల్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి మనమందరం కలిసి దేశ ప్రజలు, తెలుగు రాష్ట్రాల ప్రజలు మనము కాంగ్రెస్ ఎంపీలని తెచ్చుకొని తెస్తే మళ్ళా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇలాంటి పేద ప్రజలకు, దేశ ప్రజలకు భద్రత, ఉపాధి, ఆర్థిక స్వేచ్ఛ, ఆర్థిక అభివృద్ధి ఇవన్నీ జరుగుతాయి అనే విషయాన్ని ఈరోజు గాంధీ భవన్లో మళ్ళీ మీడియా ద్వారా యావత్ ప్రజానీకాన్ని అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.